హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, అదేవిధంగా career guidance, motivational speeches, life style videos, ఈ విధంగా ప్రతిరోజు ఎంతో విలువైన సమాచారం అప్లోడ్ అవుతుంది. మరి మీకు కూడా మా వీడియోస్ నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. Please subscribe my channel. ఈరోజు భారత క్రికెట్ మేటి ఆటగాడు విరాట్ కోహ్లీ గారి గురించి తెలుసుకుందాం. విరాట్ కోహ్లీ జననం 1988 నవంబర్ 5. ఒక ప్రముఖ భారతదేశపు అంతర్జాతీయ క్రికెట్ ఆటగాడు. మలేషియాలో జరిగిన 2008 అండర్-19 క్రికెట్ ప్రపంచ కప్లో గెలుపొందిన భారత జట్టుకి అతను సారథిగా వ్యవహరించాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అతను ఢిల్లీ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. అతను 2008లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున, 2009 ఇండియన్ ప్రీమియర్ లీగ్లోనూ ఆడాడు. పశ్చిమ ఢిల్లీ క్రికెట్ అకాడమీలో అతను క్రికెట్ను అభ్యసించాడు. ఈయన వ్యక్తిగత సమాచారం తెలుసుకుందాం. పుట్టిన తేదీ 5 నవంబర్ 1988. ప్రస్తుత వయసు 36 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం ఢిల్లీ, భారతదేశం. ఈయనకి ఉన్నటువంటి మారు పేరు చీకు. ఇంకా మరి ఫ్రెండ్స్ అయితే అష్రఫ్, మహమ్మద్ అష్రఫ్. ఎత్తు 5 అడుగుల 9 అంగుళాలు, అంటే 175 సెంటీమీటర్స్. బ్యాటింగ్ కుడి చేతి వాటం, bowling right arm medium pace, పాత్ర బ్యాట్స్మెన్. బంధువులు అనుష్క శర్మ భార్య, అలాగే వామిక డాటర్. ఇంకా అంతర్జాతీయ జట్టు సమాచారం. జాతీయ జట్టు ఇండియా 2008 నుంచి ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నారు. తొలి టెస్ట్ క్యాప్ 269 2011 జూన్ 20 వెస్టిండీస్తో. చివరి టెస్ట్ 2022 జనవరి 11 దక్షిణాఫ్రికాతో. తొలి వన్డే 2008 18 ఆగస్టు శ్రీలంకతో. చివరి వన్డే 2021 మార్చి 28 ఇంగ్లాండ్తో. వన్డేల్లో చొక్కా సంఖ్య అంటే షర్ట్ నెంబర్ 18, 18. తొలి T20 cap 31 2010 June 12 జింబాబ్వేతో. చివరి T20 2024 June 29 దక్షిణాఫ్రికాతో.
ఇంకా దేశీయ జట్టు సమాచారం. 2006 ప్రస్తుతం వరకు కూడా ఆయన దేశీయ జట్టులో ఉన్నారు. టీము ఢిల్లీ. 2008 ప్రస్తుతం వరకు Royal Challengers Bengaluru, squad number 18. మరి కెరీర్ గణాంకాలు: మ్యాచ్లు 99, ఓడిఐస్ 254, టీ20లు 91, ఫస్ట్ క్లాస్ 130. చేసిన పరుగులు టెస్ట్లో 7962, ఓడిఐ 13,024, టీ20 3216, ఫస్ట్ క్లాస్ 13,024. ఇక బ్యాటింగ్ సగటు టెస్ట్లో 50.39, ఓడిఐ 59.07, టీ20 52.04, ఫస్ట్ క్లాస్ 51.28. మరి సెంచరీలు, హాఫ్ సెంచరీలు: టెస్ట్లో 29/28, ఓడిఐ 50/66, T20 1/29, first class 34/35. అత్యుత్తమ స్కోరు టెస్ట్లో 254 not out, ODI 183, T20 122 not out, first class 254 not out. వేసిన బంతులు 175 టెస్టులో, ఓడిఐ 641, T20 146, first class 643. Wickets టెస్టులు 0, ODI 4, T20 4, first class 3. Bowling సగటు టెస్టులు nil, ODI 166.25, T20 49.50, first class 112.66. ఒక ఇన్నింగ్స్లో 5 వికెట్లు, టెస్ట్లో nil, ODI 0, T20 0, first class 0. ఒక మ్యాచ్లో 10 వికెట్లు, టెస్ట్లో 0, ODI 0, T20 0, first class 0. అత్యుత్తమ బౌలింగ్ టెస్ట్లో nil, ODI 1/15, T20 1/13, first class 1/19. క్యాచ్లు, స్టంపింగ్లు: టెస్ట్లో 98, ODI 132, T20 42, first class 129.
మరి కోహ్లీ ఒక మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్. ఇతను ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా కూడా ఆడగలడు. బ్యాట్స్మెన్ కొరకు ఐసీసీ ఓడిఐ ర్యాంకింగ్లలో 873 పాయింట్లతో కోహ్లీ మొదటి స్థానంలో ఉన్నాడు. కవర్ రీజియన్ మీదుగా అతను కొట్టే షాట్స్కు అతను ప్రసిద్ధి చెందాడు. అతను రైట్ ఆర్మ్ మీడియం పేస్లో కూడా బౌలింగ్ చేయగలడు. కోహ్లీ 2014-15లో ఆస్ట్రేలియా పర్యటన మధ్యలో ధోని నాయకత్వ బాధ్యతల నుంచి వైదొలగడంతో భారత టెస్ట్ జట్టు కెప్టెన్గా నియమితుడయ్యాడు. ఆయన 15 జనవరి 2022న టెస్ట్ క్రికెట్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్నారు. ఇక దేశవాళీ క్రికెట్. తన తండ్రి మరణించిన రోజు కర్ణాటకతో జరిగిన రంజీ ట్రోఫీ మ్యాచ్లో ఢిల్లీ తరపున ఆడినప్పుడు కోహ్లీ మొదటిసారి వెలుగులోకి వచ్చాడు. అతని కుటుంబానికి అతని అవసరం బాగా ఉన్న కీలక క్షణముల్లోనే అతని జట్టులోని వారికి కూడా అతని అవసరం వచ్చింది. కానీ అతను తను బ్యాటింగ్ చేయాలని అనుకుంటున్నట్లు చెప్పి 90 పరుగులు చేశాడు. ఇది క్రికెట్ పట్ల అతని నిబద్ధతను చూపిస్తుంది. ఈ మ్యాచ్ను ఢిల్లీకి అనుగుణంగా మార్చడంలో ఈ ఇన్నింగ్స్ కీలకమైనది. 2008 అండర్-19 క్రికెట్ ప్రపంచ కప్. మలేషియాలో జరిగిన 2008 అండర్-19 క్రికెట్ ప్రపంచ కప్లో విజయాన్ని సాధించిన భారత జట్టుకి కోహ్లీ సారథ్యం వహించారు. 4వ స్థానంలో బ్యాటింగ్ చేస్తూ వెస్ట్ ఇండీస్ అండర్-19తో ఆడిన మ్యాచ్లో సాధించిన 100 పరుగులతో సహా 6 మ్యాచ్లలో సగటున 47 పరుగులతో ఆయన మొత్తం 235 పరుగులు సాధించాడు. ఆ టోర్నమెంట్ సమయంలో బౌలింగ్లో అతను చేసిన పలు యుక్తికరమైన మార్పులకు అతను ప్రశంసలు కూడా అందుకున్నాడు. 2009 ఎమర్జింగ్ ప్లేయర్స్ టోర్నమెంట్. ఆస్ట్రేలియాలో జరిగిన 2009 ఎమర్జింగ్ ప్లేయర్స్ టోర్నమెంట్లో ఇండియా విజయం సాధించడానికి కోహ్లీనే కారకుడు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్ అనగా ఆఖరి మ్యాచ్లో కోహ్లీ భారతదేశం కొరకు ఒక శతకం అనగా 100 పరుగులు సాధించాడు. 17 పరుగుల తేడాతో ఇండియా ఆ ఆటలో గెలుపొందింది. 2 శతకములు, 2 అర్ధ శతకములతో సహా 7 మ్యాచ్లలో మొత్తం 398 పరుగులతో కోహ్లీ ఆ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు సాధించిన వాడు అయ్యాడు. Indian Premier League. Kohli 2008 Indian Premier లీగ్లో ఆడాడు. 2008లో ఐపీఎల్ మొదటి సీజన్కు ముందు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు $30,000కు అతనిని కొన్నది. ఐపీఎల్ మొదటి సీజన్లో అతను అంత బాగా ఆడలేదు. 13 ఇన్నింగ్స్లో సగటున 15 పరుగులతో మొత్తం 165 పరుగులు మాత్రమే చేశాడు.
తన బౌలింగ్లో డెక్కన్ చార్జర్స్ పైన మాత్రమే కేవలం 2 వికెట్లు తీశాడు. ఆ సీజన్ మొత్తంలో కేవలం 2 క్యాచ్లు మాత్రమే పట్టుకున్నాడు. కానీ ఐపీఎల్ రెండవ సీజన్లో అతను కొద్దిగా మెరుగయ్యాడు. ఇక్కడ అతను 11 ఇన్నింగ్స్లో 21.5 పరుగుల సరాసరితో 215 పరుగులు చేశాడు. 9 క్యాచ్లు, 2 రన్అట్లు తీసుకున్నాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ మూడవ సీజన్లో అతను 2 అర్ధశతకములు సాధించాడు. ఆసక్తికరంగా ఇతను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తమ జట్టులో నిలుపుకున్న ఏకైక ఆటగాడు. వారు రాహుల్ ద్రావిడ్, రాస్ టేలర్ల కన్నా ఇతనికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇక వన్డే ఇంటర్నేషనల్స్ 2008లో ఆస్ట్రేలియాలో జరిగిన ఎమర్జింగ్ ప్లేయర్స్ టోర్నమెంట్లో 100 పరుగులు సాధించిన తర్వాత జట్టుకు ఎంపికయ్యాడు. సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్ ఇద్దరు గాయపడినప్పుడు 2008లో శ్రీలంకతో ఆడిన ఐడియా కప్లో కోహ్లీ మొదటిసారి వన్డే ఇంటర్నేషనల్స్లో అడుగుపెట్టాడు. అతను మొదటి బ్యాచ్లో బ్యాటింగ్ ప్రారంభించాడు. కానీ 12 పరుగులకే అవుట్ అయిపోయాడు. కానీ ఆ సిరీస్లో అతి తక్కువ పరుగులు చేసిన రెండవ మ్యాచ్లో అతను అత్యంత కీలకమైన 37 పరుగులు చేశాడు. అది ఇండియా గెలుపుకి, ఆ సిరీస్ని సమం చేయడానికి సహాయపడింది. నాలుగవ మ్యాచ్లో అతను 54 పరుగులతో తన మొదటి అర్ధశతకాన్ని సాధించాడు. ఇది ఇండియా ఆ సిరీస్ గెలుపొందడానికి సహాయపడింది. శ్రీలంకతో జరిగిన వన్డే సిరీస్లో ఇండియాకు ఇది మొదటి గెలుపు. తరువాత అదే సంవత్సరం ఇంగ్లాండ్తో మన దేశంలోనే జరిగిన ఓడిఐ సిరీస్ కొరకు అతను జట్టులో చేర్చుకోబడ్డాడు. కానీ టెండూల్కర్, సెహ్వాగ్ ఇద్దరు జట్టులోకి తిరిగి రావడంతో అతనికి ఆడటానికి అవకాశం రాలేదు. ఆల్రౌండర్ రవీంద్ర జడేజాను ఎంపిక చేసుకున్నందుకు గాను జనవరి 2009న శ్రీలంకతో జరిగిన 5 మ్యాచ్ల ఓడిఐ సిరీసున 2009 మధ్య నుండి రిజర్వ్ ఓడిఐ బ్యాట్స్మెన్గా ఉన్నాడు. ఆస్ట్రేలియాతో జరిగిన స్వదేశీ సిరీస్కి యువరాజ్ తిరిగి శారీరకంగా యోగ్యత సాధించాడు. కావున ఆ సిరీస్లో కోహ్లీ కేవలం కొన్ని మ్యాచ్లలో మాత్రమే ఆడాడు. గాయాల కారణంగా యువరాజ్ తప్పుకోవడంతో డిసెంబర్ 2009లో శ్రీలంక భారతదేశ పర్యటనకు వచ్చినప్పుడు నాలుగవ ఓడిఐలో ఆడటానికి కోహ్లీకి అవకాశం వచ్చింది. గౌతమ్ గంభీర్తో కలిసి సింగిల్స్ తీస్తూ అతను తన మొదటి ఓడిఐ శతకాన్ని సాధించాడు. మూడవ వికెట్కి వారు 224 పరుగుల భాగస్వామ్యాన్ని పంచుకున్నారు. ఆ మ్యాచ్లో ఇండియా 7 వికెట్ల తేడాతో విజయం సాధించి 3-1 స్కోరుతో ఆ సిరీస్ని కైవసం చేసుకుంది. ఆ సిరీస్లో అతని ప్రదర్శనకు గౌతమ్ గంభీర్ తన మ్యాన్ ఆఫ్ the match పురస్కారాన్ని కోహ్లీకి ఇచ్చాడు. జనవరి 2010లో బంగ్లాదేశ్లో జరిగిన 3 దేశముల టోర్నమెంట్ నుండి వయసులో అతనికన్నా పెద్దవాడైన బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్ తప్పుకోవడంతో ఇండియా ఆడిన 5 మ్యాచ్లలోనూ కోహ్లీ ఆడాడు. 2010 జనవరి 7న బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో చాలా త్వరగా ఇండియా బ్యాటింగ్ కుప్పకూలిపోయింది. దానికి ప్రతిగా 9 పరుగులకే శ్రీలంక చేతిలో మొదటి వికెట్ పడిపోయిన తర్వాత ఒక గెలుపును తమ ఖాతాలో నమోదు చేసుకోవడంతో ఇండియాకు సహాయంగా అతను 91 పరుగుల అత్యధిక స్కోరు చేశాడు. వారు వారి లక్ష్యాన్ని త్వరగా చేరుకున్న తర్వాత ఒక బోనస్ పాయింట్తో ఇండియాకు విజయాన్ని అందించడానికి అతను వికెట్ కోల్పోకుండా చివరి వరకు ఆడి 71 పరుగుల వద్ద ముగించాడు. తర్వాత రోజు బంగ్లాదేశ్తో ఆడిన మ్యాచ్లో అతను తన రెండవ ఓడిఐ సెంచరీ చేసి తను సాధిస్తున్న పరుగులతో తన ఖ్యాతిని ఇనుమడింప చేసుకున్నాడు. ఆ టోర్నమెంట్ సమయంలో అతను తన ప్రదర్శనకు బాగా ప్రశంసలు అందుకున్నాడు. టెండూల్కర్ సురేష్ రైనా అడుగుజాడలలో నడుస్తూ తమ 22వ జన్మదినానికి ముందే 2 సెంచరీలు సాధించిన మూడవ భారతీయుడు అయ్యాడు. అయినప్పటికీ శ్రీలంకతో జరిగిన ఫైనల్లో అతను కేవలం 2 పరుగులు మాత్రమే చేశాడు. ఆ మ్యాచ్లో ఇండియా 60 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి చిట్ట చివరకు 4 వికెట్ల తేడాతో పరాజయం పాలైంది. జూన్ 2010లో శ్రీలంక జింబాబ్వేలో జరిగిన ముక్కోణపు సిరీస్ నుండి మిగిలిన ప్రముఖ ఆటగాళ్ళ అందరూ తప్పుకోవడంతో అతను భారత జట్టుకు ఉపసారథిగా నియమించబడ్డాడు. ప్రస్తుత ఓడిఐలో అతను మొదటి ఉత్తమ బ్యాట్స్మన్ కూడా. డే అండ్ నైట్ మ్యాచ్లలో భారతీయ బ్యాట్స్మెన్ అందరికన్నా అత్యధిక సరాసరి కలిగి ఉన్నాడు. ఇక ప్రపంచ కప్ 2011. 2011 ప్రపంచ కప్లో బంగ్లాదేశ్తో ఆడిన ప్రారంభ మ్యాచ్లో కోహ్లీ 100 పరుగులు అనగా సెంచరీ చేశాడు. తన ఊరివాడైన వీరేంద్ర సెహ్వాగ్తో కలిసి అతను 2003 పరుగుల భాగస్వామ్యాన్ని కూడా కలిగి ఉన్నాడు. అతను సురేష్ రైనా కన్నా ముందు బరిలోకి దిగడానికి ఎంపికయ్యాడు మరియు ప్రపంచ కప్లో ఆడిన మొదటిసారి 100 పరుగులు చేసిన మొదటి భారతీయుడు అయ్యాడు. కానీ దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలతో ఇండియా ఆడిన ముఖ్యమైన మ్యాచ్లలో కోహ్లీ ఎక్కువ పరుగులు సాధించలేకపోయాడు. 100 క్యాచ్ల ఘనత. జనవరి 12, 2022న జరిగిన దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్ సందర్భంగా మహమ్మద్ షమి వేసిన 56వ ఓవర్ రెండో బంతికి తెంబా బవుమా ఇచ్చిన అవుట్ సైడ్ ఎడ్జ్ క్యాచ్ను ఎంతో చాకచక్యంగా క్యాచ్ అందుకున్న విరాట్ కోహ్లీకి టెస్టులో 100వ క్యాచ్గా నమోదైంది. ఇక ఆయన వ్యక్తిగత జీవితం. విరాట్ కోహ్లీకి చిన్న వయసు నుండే క్రికెట్ పట్ల ఇష్టం ఉండేది. విరాట్ కోహ్లీ సినీ నటి అనుష్క శర్మను 2017లో ఇటలీలో వివాహం చేసుకున్నాడు. ఆట నుండి విరమణ. 2024 ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచ కప్లో భాగంగా 2024 జూన్ 29న జరిగిన 2024 ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచ కప్పు ఫైనల్లో దక్షిణాఫ్రికాపై గెలిచి టీ20 ప్రపంచ కప్ సాధించిన తరువాత అంతర్జాతీయ ట్వంటీ ట్వంటీ ఫార్మాట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. విరాట్ కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్ సెంచరీల జాబితా అయితే పెద్దగానే ఉంది. మరి విరాట్ కోహ్లీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే right hand top order batter. 2023 September నాటికి అతను అంతర్జాతీయ క్రికెట్లో 72 సెంచరీలు చేశారు. 29 టెస్ట్ క్రికెట్లో, 47 one day internationals, 1 Twenty 20 internationals. 2008 ఆగస్టులో శ్రీలంకపై తన తొలి వన్డే ఆడాడు. మరుసటి సంవత్సరం కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో అదే జట్టుపై 107 పరుగులు చేసి తమ తన మొదటి సెంచరీ సాధించాడు. 2012 ఫిబ్రవరిలో శ్రీలంకపై 86 బంతుల్లో 133 not out, ఆస్ట్రేలియాపై ఏ జట్టుకైనా రెండవ అత్యధిక పరుగుల చేజింగ్ భారతదేశమే చేసింది. ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ డీన్ జోన్స్ ఈ ఇన్నింగ్స్ను ఆల్ టైమ్ అత్యుత్తమ వన్డే నాక్లలో ఒకటిగా అభివర్ణించాడు. 2012 ఆసియా కప్లో పాకిస్తాన్పై కోహ్లీ అత్యధిక స్కోరు 183. పాకిస్తాన్ నిర్దేశించిన 330 పరుగుల లక్ష్యాన్ని భారత్ విజయవంతంగా ఛేదించింది. కోహ్లీ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. ఆ తర్వాత అతను 2013 ముక్కోణపు సిరీస్లో వెస్టిండీస్తో ఆడుతున్నప్పుడు కెప్టెన్గా తన మొదటి సెంచరీ చేశాడు. 2013 అక్టోబర్లో ఆస్ట్రేలియాతో జరిగిన ద్వైపాక్షిక సిరీస్లో కోహ్లీ విజయవంతమైన పరుగుల వేటలో రెండు సెంచరీలు చేశాడు. వీటిలో మొదటిది 100 not out 52 బంతుల్లో చేశాడు. ఇది భారతీయుల్లో వేగవంతమైన వన్డే సెంచరీగా మిగిలిపోయింది. 61 బంతుల్లో నమోదైన తర్వాత సెంచరీ 2019 సెప్టెంబర్ నాటికి భారతీయుడు చేసిన మూడో వేగవంతమైన సెంచరీ. వన్డేలలో అతను 46 సెంచరీల్లో 26 చేజింగ్లో వచ్చాయి. అతను సెంచరీ చేసినప్పుడు భారతదేశం 7 వన్డేల్లో మాత్రమే ఓడిపోయింది. 2023 జనవరి నాటికి ఇంకా ఆడుతున్న ఆటగాళ్లలో కోహ్లీకి అత్యధిక వన్డే సెంచరీలు ఉన్నాయి. ఆల్ టైమ్ జాబితాలో టెండూల్కర్ తర్వాత రెండవ స్థానంలో ఉన్నాడు. కోహ్లీ 2011లో వెస్టిండీస్పై తన టెస్టు రంగ ప్రవేశం చేశాడు. 2012 జనవరిలో ఆస్ట్రేలియా పర్యటన సందర్భంగా ఆ ఫార్మాట్లో తన మొదటి సెంచరీ సాధించాడు. 2014-15 బార్డర్ గవాస్కర్ ట్రోఫీ మొదటి టెస్టులో అతను 115, 141 పరుగులు చేసి టెస్ట్ మ్యాచ్లోని రెండు ఇన్నింగ్స్లలో సెంచరీలు చేసిన నాలుగవ భారతీయ ఆటగాడిగా నిలిచిపోయాడు. అతను సిరీస్ సమయంలో టెస్ట్ జట్టుకు కెప్టెన్గా నియమితుడయ్యాడు. కెప్టెన్గా మొదటి టెస్టు ఇన్నింగ్స్లలో సెంచరీలు సాధించిన మొదటి ఆటగాడు అతను. 2016లో ఒకే క్యాలెండర్లో ఇయర్లో 3 లేదా అంతకంటే ఎక్కువ డబుల్ సెంచరీలు సాధించిన ఐదో ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. మరుసటి సంవత్సరం అతను ఆ ఫీట్ను పునరావృతం చేశాడు. వరుసగా టెస్ట్ సిరీస్లలో 4 డబుల్ సెంచరీలు సాధించిన మొదటి బ్యాట్స్మెన్గా కూడా నిలిచాడు. అతని 7 డబుల్ సెంచరీలు ఒక ఆటగాడి ద్వారా ఉమ్మడిగా నాలుగో అత్యధిక సంఖ్య. 2017లో క్యాలెండర్ ఇయర్లో 10 సెంచరీలు సాధించిన మొదటి కెప్టెన్గా నిలిచాడు. తరువాత సంవత్సరం అతను 11 సెంచరీలు సాధించాడు. ఒక క్యాలెండర్ ఇయర్లో సచిన్ టెండూల్కర్ తర్వాత అదే అత్యధికం. 2019లో కోహ్లీ 7 సెంచరీలు చేశారు. ఇందులో 5 వన్డే సెంచరీలు ఉన్నాయి. అంతేకాకుండా అతను దక్షిణాఫ్రికాపై టెస్ట్ క్రికెట్లో తన అత్యధిక స్కోరు సాధించాడు. 2022 చివరిలో కోహ్లీ బంగ్లాదేశ్పై మూడో వన్డేలో సెంచరీ చేసి అంతర్జాతీయ క్రికెట్లో 71 సెంచరీలు చేసిన రికీ పాంటింగ్ రికార్డును అధిగమించాడు. 2022 సెప్టెంబర్ వరకు కోహ్లీకి 3 ఏళ్ల సెంచరీ కరువు ఉంది. అతను ఆఫ్ఘనిస్తాన్పై తన తొలి టీ20 సెంచరీని సాధించాడు. ఈ సెంచరీ అతని మునుపటి శతకం ద్వారా 1021 రోజుల తర్వాత సాధించాడు. టీ20లలో 122 ఇన్నింగ్స్ ఒకప్పుడు భారతీయుడి అత్యధిక స్కోర్ రికార్డు. తర్వాత శుభ్మన్ గిల్ 126 దాన్ని బద్దలు కొట్టాడు. 2023 మార్చిలో కోహ్లీ తన 1204 రోజుల టెస్టు సెంచరీ కరువుకు స్వస్తి పలుకుతూ ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగవ టెస్టు మొదటి ఇన్నింగ్స్లో 186 పరుగులతో తన 28వ టెస్ట్ సెంచరీ సాధించాడు. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈరోజు మరి ఇప్పుడే లేటెస్ట్గా జరిగినటువంటి పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లో కూడా మరి చక్కని సెంచరీ సాధించి ఆయన భారత జట్టుకి ఎంతో దిగ్విజయం సాధించారు. మరి ఇంత చక్కని ఆటగాడైనటువంటి విరాట్ కోహ్లీని అందరం కూడా మన ఛానల్ తరపున, మన భారతదేశం తరపున మనందరం కూడా ఆయన అభినందిస్తూ ఈరోజు మరి ఆయన సాధించిన విజయానికి మరి నేనైతే ఆయనకు ఈ వీడియోను మరి అంకితం చేస్తూ ఉన్నాను. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, విరాట్ కోహ్లీ గారి చక్కని మరి జీవిత మనకి బయోగ్రఫీ, జీవిత చరిత్రను విన్నారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరి ఇలాంటి అనేక చక్కటి మరి బయోగ్రఫీస్ కోసము మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.